ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ ప్రభుత్వం గురించి కానీ జరగబోయే ఎలక్షన్ గురించి కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అన్న, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
అన్న, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు దాదాపు అవుతుంది కదా, ఈ గవర్నమెంట్ పనితీరు ఎలా ఉందని భావిస్తున్నారు కే రాష్ట్రంలో?
పనితీరు ఏమున్నది? ఇదివరకు ఉన్న ప్రభుత్వం అన్ని విధాలుగా చేసిపోయింది.
ఉమ్.
ఇప్పుడు వచ్చి చేసేదానికి ఏమున్నా కానీ చేయడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు అన్నట్టుగా, మాకు ఏం లేదు అన్నట్టుగా రేవంత్ రెడ్డి నాకు ఎవడు అప్పిత్తలేడు అనే ఉద్దేశంలోనే ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్లు ఉన్నారు, కనీసం ఆంధ్రాలో ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పదిహేను వేలు అన్నాడు.
ఉమ్.
కనీసం ఇక్కడ అది కూడా లేడు. వాడు పన్నెండు వేలు అన్న దానికి కూడా ఇక గతి లేదు. ఈ ఫ్రీ బస్ అని పెట్టిండు. ఆ ఫ్రీ బస్ ఈ పల్లెటూరులో ఎవరికి ఉపయోగం? తెల్లారులేస్తే బాయిల కాడికి బందాల కాడికి పోయేటోళ్ళు, వాళ్ళకు ఫ్రీ బస్ ఏం ఉపయోగం? ఇంకా సిటీలో కొంటి నౌకరు చేసుకునేటోళ్ళు వాళ్ళకు ఉపయోగం. ఈ పల్లెటూరు వ్యవస్థకు ఫ్రీ బస్సు పనిచేయదు. మళ్ళీ ఒకటి ఈ రైతులు ఒకప్పుడు ఆటో డ్రైవర్కు బస్తాలు పట్టుకురమ్మని డబ్బులు ఇస్తే పట్టుకొచ్చేటోళ్ళు. ఇప్పుడు అది కూడా లేదు. ఏ తెల్లని దాకా రెండు గంటల మూడు గంటలకు పోయి లైన్లో నిలబడతాను. అటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. అప్పుడు పదిహేను ఏళ్ళ ఇరవై ఏళ్ళ క్రితం ఉన్న పరిస్థితి ఎట్లా ఉన్నదో ఇప్పుడు అట్లా ఉన్నది మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక.
కరెంట్ లేదు, కరెంట్ పోతుంది. ఇప్పుడు చూసినట్టయితే ఎలక్షన్లు రాబోతున్నాయి కదా మీ విలేజ్లో, ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీ ఆలోచన?
ఏ పార్టీ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాత్రం బాగా జరిగింది, అది వస్తే బాగానే ఉంటుంది అన్నట్టుగా.
ఉమ్. ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిందని చెప్తున్నారు కదా, అలాంటి అభివృద్ధి కార్యక్రమం మీ దాకా రాలేదా?
ఏం జరిగింది? ఏం జరగలే ఇప్పటి వరకు, ఏం జరగలే.
ఉమ్.
ఇందిరమ్మ ఇల్లు అన్నారు, అది ఎవరికి ఇస్తాన్లు? పేదలకు చెందుతానయా? చెందుతలేవు. అది వాళ్ళ వాళ్ళకు ఎవరికి ఇవ్వాలనో వాళ్ళే ఇచ్చుకుంటాను, అంతేగాని పేదలకు మాత్రం ఇప్పటి వరకు అటువంటివి ఏమి లేవు.
ఉమ్. ఓకే, చూసినట్టయితే మనం జయగిరి విలేజ్లో ప్రజ ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయని చాలా ఆ, వాపోతున్నారు. కెమెరామెన్ శివతో వెంకటేష్, వి న్యూస్.